బివిడి ప్రసాదరావు సూక్ష్మ కథలు 6. అతని తల్లి మరింకేం సంబంధం కుదురు చేసుకుందాం అని బల్లున అనగా, ఆ అబ్బాయి వద్దొద్దు, నిజంగానే అమ్మాయి బహుపసందగా ఉంది, అదే అందుకే నాకు భయంగా ఉంది అని కరకరలా అనగా, భయమా ఎందుకురా అని ఆ తల్లి డీలా అవగా, ఆ అబ్బాయి పెళ్లి పిమ్మట ఆ అమ్మాయితో అడవిలో కాదుగా ఊరిలో కాపురం చెయ్యాలిగా సజావుగా, నేడు అది సాధ్యమా అని అనేసి వీధిలోకి పోయాడు బరువుగా. నమస్కారం. ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్. సబ్స్క్రైబ్పై క్లిక్ are touch చేయండి. తర్వాత బెల్ మార్క్పై క్లిక్ are touch చేయండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.